హాయ్, హలో, నమస్తే, welcome to Kaizer news. నేను వంశీ. ఈరోజు కొన్ని లెటర్స్ తీసుకురాబోతున్నాను అనమాట. S letter, first of all S letter వాళ్ళు ఎలా ఉండబోతున్నారు ఈ ఇయర్ కానీ ఈ మంత్లో కానీ ఎలా ఉంటారు, వాళ్ళ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళు ఎంత ఉన్నత స్థాయికి వెళ్తారు. కొంతమంది చూస్తూ ఉంటాం మనం, డబ్బులు ఎక్కువ సంపాదిస్తూ ఉంటారు, వదిలేస్తూ ఉంటారు, ప్రశాంతత ఉండదు. సో ఈ ప్రశాంతత గురించి ఈరోజు మనతో మాట్లాడడానికి కిరణ్ నెహ్రూ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే నాన్న.
సార్, ఎస్ లెటర్ అనేది చాలా గొప్ప విషయం అని చెప్తూ ఉంటారు, బయట మనం చూస్తుంటాం, మీ విషయాలు కూడా వింటూ ఉంటాం. సో వీళ్ళు కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కిందకి వెళ్ళిపోతుంటారు, కొన్ని వాల్యూలు కోల్పోతూ ఉంటారు, కష్టపడతారు కానీ వాల్యూ ఉంటుంది. సో వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి బిజినెస్ చేయాలి, పొలిటికల్గా వెళ్తారా, బిజినెస్ పరంగా వెళ్తారా, లేకపోతే ఎలాంటి సినిమా పరంగా వెళ్తారా, ఎలాంటి వెళ్తారా, కొన్ని చెప్పండి.
నాన్న, ఎస్ లెటర్ అనేది చాలా చాలా spiritual letter, like A letter. S is very very spiritual. A అన్న 1, ఎస్ అన్న పైథాగరస్లో 1. సో వీళ్ళకి సూర్య భగవానుడి దీవెనలు ఉన్నాయి. ఎస్ అంటే చైల్డ్లో 3, దేవతల దీవెనలు ఉన్నాయి. అందుకే ఎస్ అంటే దేవుళ్ళు. సో ఎస్ అంటే శ్రీనివాస, శివ, సుబ్రహ్మణ్యం స్వామి, సత్యనారాయణ స్వామి. చాలా చాలా పవర్ఫుల్ లెటర్. ఈ ఎస్ లెటర్తో పేరున్న వాళ్ళు చాలా మంచి మనసు. కాకపోతే ఎస్ అనేది నావుపాము షేప్లో ఉంటుంది.
ఓకే.
సో వీళ్ళు ముందు కన్నా పడచ్చు, వెనక్కన్నా పడచ్చు. నేను చూసిన స్టడీలో ఎస్ వాళ్ళు తొందరగా జాబ్లోకి, బాగా చదువుకొని తొందరగా జాబ్, తొందరగా ఇల్లు, తొందరగా కారు, మళ్ళీ తొందరగా పడిపోవడం, ఇల్లు అమ్మేసుకోవడం, కారు అమ్మేసుకోవడం, భూములు కొంటే భూములు, అంటే తొందరగా డబ్బులోకి, తొందరగా అప్పులోకి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ సౌందర్య తొందర తొందరగా పైకి వచ్చింది, అందరు ఈ పెద్ద హీరోల పక్కన యాక్ట్ చేసింది, 33 కాలిపోయింది.
Yeah.
Savitri 40కి అంతా కోమాలోకి వెళ్ళిపోయారు. సిల్క్ స్మిత 38కి డిప్రెషన్, సూసైడ్.
Yeah.
Sridevi గారు 52, Sushant Singh 33 suicide.
Yeah.
Coffee Day owner విన్నారా సిద్ధార్థ్, ఈయనకి 60,000 కోట్ల పైన డబ్బు, 7,000 కోట్లు మోసపోయాడు, కావేరులు దుఃఖ సూసైడ్ చేసుకున్నాడు.
Yeah. Okay.
So yes వాళ్ళు ఏంటంటే మంచి మనసు, అందరినీ నమ్ముతారు. సో ఎస్ వాళ్ళు అమ్మాయిలు అయితే పర్టికులర్గా లవ్లో పడితే మ్యాక్సిమం లవ్ ఫెయిల్యూర్స్ ఉంటాయి. వీళ్ళు ఎవరిని నమ్మకూడదు. సో ఎస్ వాళ్ళు దెబ్బలు తిని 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 ఒక 30 ఏళ్ళు వచ్చాక ఆడవాళ్ళు అయితే ఎవరిని నమ్మరు, డబ్బు విషయంలో నమ్మరు. ఎంత మంచి వాళ్ళు చెప్పినా 10 సార్లు ఆలోచిస్తారు, కరెక్టా కాదా అంటే. జరిగిన గాయాలు అలాంటివి. బేసిక్గా ఎస్ వాళ్ళు ఎలా ఉంటారంటే, ఎవరైనా సాయం అడిగితే బంధువులు, ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, 10,000 ఉంది, హెల్ప్ అడిగితే 5,000 ఇవ్వచ్చు. ఎస్ వాళ్ళు బ్యాగ్లో 10,000 అంటే 10,000 ఎత్తిచ్చేస్తారు. ఎవరన్నా ఆకలి అంటే బాక్స్ తింటున్నారు, బాక్స్ ఇచ్చేస్తారు. అంటే అతి మంచితనం, దయాగుణం, ప్రేమించే మనస్సు చాలా చాలా ఎక్కువ ఎస్ వాళ్ళకి.
Okay.
ఇంత మంచి మనసున్న వాళ్ళకి ఖచ్చితంగా ఎలా ఉంటుందంటే కష్టాలు, కలికాలం కదా, మోసగించే వాళ్ళు ఎక్కువ.
ఎక్కువ.
సో ఎస్ వాళ్ళు తొందరగా ప్రేమలో మోసపోతారు. ఎస్ లెటర్ అంటే 1 3 అని చెప్పాను, ఈ ఇద్దరికి శత్రువు 6.
ఓకే.
ఎస్ ఉండి 6 అక్షరాలు ఉన్న శ్వేత, స్వాతి, స్వప్న, సురేష్, ఈ లెటర్స్ అంతా కూడా సౌమ్య, మనకు అమ్మాయి సౌమ్య అమెరికా నుంచి వచ్చింది, 33 years. నేనేమన్నానంటే పెళ్ళి అయిందా అని అడిగాను. చూస్తే నాకు పెళ్ళి కాలేదు అనిపించింది. పెళ్ళి కాకపోతే చాలా లక్కీ అమ్మా అన్న. ఎక్కడ ఉంటారంటే కాలిఫోర్నియా, అమెరికా అన్నారు. పెళ్ళి కాకపోతే లక్కీ అంటే లవ్ చేసి చేసుకున్నాను అని. చేసుకుంటే ఇక్కడ 3-6 ఉందమ్మా, డైవర్స్ కనబడుతుంది అంటే ప్రేమించి ఇంట్లో ఎదిరించి పెళ్లి చేసుకున్నాను. పెళ్ళైన 2 రోజుల నుంచే మాకు మిస్అండర్స్టాండింగ్స్, 4 monthsలోనే వేరు వేరు అయిపోయినాము. నేను ఇండియాకి రావాలంటే 1 year ఆలోచించాను, మా అమ్మోళ్ళకి ఏం కావాలో చెప్పాలి, మొహం ఎలా చూపించాలని. లాస్ట్కి అమ్మోళ్ళు నిజం చెప్పాను, ఇలా విడిపోయి ఉన్నాము అని. సో ఇంత ఎలా జరిగింది సార్ నాకు, మీరు ఎలా చెప్తున్నారు డైవర్స్ అని అంటే, ఎస్ అంటే 3 అమ్మా, సౌమ్యాలో 6 అక్షరాలు ఉన్నాయి, చూసేవాడికి నువ్వు ఒకరోజు దేవతలాగా ఒకరోజు రాక్షసులా కనబడతావు. ఈ 6 3 ఒక పేరులో ఉంటే ధ్వంసము, relation, health అన్నీ పాడవుతాయి.
Okay
సో నేను అమ్మాయి పేరులో ఒక లెటర్ మార్చాను. ఇప్పుడు ఇది జరిగి ఒక 2 months అయింది. వాళ్ళ అమ్మోళ్ళు సంబంధాలు పంపిస్తున్నారు అమ్మాయి. ఇప్పుడు విడిపోయి కూడా 1.5 year అయింది.
okay okay
So she is ready to do what their parents are telling.
okay.
తల్లిదండ్రులు చెప్పేదే కరెక్ట్ సార్, మనము అంతా ఫాల్స్ దాంట్లో ఉంటాము.
Yes yes correct.
So ఎప్పుడైతే అమ్మాయిల పేరు ఎస్ ఉండి 6 అక్షరం సార్, నేను ఎంతోమంది రీసెంట్గా ఒక 3 months back కామారెడ్డిలో శ్వేత అనే ఎస్ఐ లారీ గుద్ది చనిపోయింది. ఎస్ ఉండి 6 letters, ఇవన్నీ అన్హ్యాపీ ఎండింగ్స్. అండ్ ఎస్ ఉండి తా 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 అని లాస్ట్లో వస్తే they have health problem also.
Okay
So S letter వాళ్ళు మంచి వాళ్ళు, వేరే లెటర్లో 10% దోషం తట్టుకోగలరు, 20 తట్టుకోగలదు. ఎస్ లెటర్ ఏంటంటే 1% దోషం ఉన్నా కూలిపోతారు.
okay.
ఎందుకంటే ఎస్ లెటర్ బ్యాలెన్స్ లేకుండా ఉంది, front or back.
Yeah yeah
So letter S వాళ్ళు ఖచ్చితంగా ఎవరైనా సరే వాళ్ళ పేర్లో బలం చెక్ చేసుకొని ఒక్క రాంగ్ నెంబర్ ఉన్నా కూడా ఫాస్ట్గా, సల్మాన్ ఖాన్కి 1000 కోట్లు ఆస్తుంది, 58 years marriage లేదు.
yeah yeah.
So yes ఉండి బాగుంటే పేరు, they are stars, వెలిగిపోతారు.
Okay okay
వాళ్ళు పట్టిందల్లా బంగారమే. I'm worried about S with wrong vibrations. So S ఉండి 8 letters ఉందనుకోండి, health problems.
okay
So S ఉండి 8 letters చాలా మంది చూశాను. మీకు చెప్పచ్చో చెప్పకూడదో, 28న పుట్టారు ఒక హీరోయిన్, 28న పుట్టి 8 letters Samantha.
okay.
So health problem, relation problem.
Yeah yeah.
అంటే మంచి మనస్సు, ఎంతోమంది అనాథులకు అన్నం పెడుతుంది.
అవును.
అంటే ఆ విషయంలో నాకు I feel proud of Samantha, ఎంత గ్రేట్ అమ్మాయి అనుకుంటా.
yeah.
బట్ ఆ అమ్మాయి పేరులో 8 letters వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్, ఒక అడుగు ముందుకు ఒక అడుగు వెనక్కి. బట్ వాళ్ళు చేసే పుణ్యమే వాళ్ళని ముందుకు లాక్కొని పోతుంది సార్.
ఓకే
బట్ నేమ్ బలం బాగుంటే అడ్డంకులే రావు.
ఓకే సార్. అయితే వీళ్ళు ఎలాంటి డ్రెస్ కలర్స్ కానీ, స్టోన్స్ కానీ, నెంబర్స్ కానీ ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
లెటర్ ఎస్ వాళ్ళకి Ruby stone and amethyst combination, ruby and amethyst మెడలో వేసుకుంటే, సిల్వర్లో, గోల్డ్ వద్దు, సిల్వర్ వేసుకుంటే పనితనం బాగుంటుంది, డాలర్ రూపంలో వేసుకుంటే బాగుంటుంది. వీళ్ళు 6 నంబర్ 8 నంబర్ని అవాయిడ్ చేయాలి. వీళ్ళు పింక్, పర్పుల్, వైలెట్, బ్రౌన్ చాలా లక్కీ కలర్స్. వీళ్ళు green colour, black colour avoid చేయాలి.
Okay.
వీళ్ళు శుక్రవారం ముఖ్యమైన పనులు చేయకూడదు. వీళ్ళు కావాలంటే మండే ఆర్ వెడ్నెస్డే చేసుకోవచ్చు.
Okay.
Friday and Saturday avoid చేయాలి, ముఖ్యమైన పనులు చేసుకోకూడదు.
Okay.
Sunday కూడా చేసుకోవచ్చు. Sunday, Monday, Wednesday favourable days, Friday, Saturday unlucky days.
Okay.
Green, black avoid, pink, purple, blue, orange, brown lucky.
Okay.
So ఎస్లో ఉండి పేరు బాగుంటే నాకు తెలిసి వీళ్ళు స్టార్స్లా వెలిగిపోతారు. ఎస్లో ఉండి రాంగ్ నంబర్స్ ఉంటే లైఫ్ పైకి వెళ్ళి ఒక్కసారిగా పడిపోతారు.
Okay.
యూజువల్గా అమ్మాయిలు ఎస్లో వాళ్ళు, నేను చూసిన వాళ్ళు 70% are having family problems with husband.
Okay.
ఈ point I'm very much worried. ఎస్తో కొన్ని లక్షల పేర్లు ఉన్నాయి.
Yeah.
So ఇంతమంది అమ్మాయిలు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అంటే మనసుకు రావట్లేదు.
Okay.
So yes ban చేయమంటే మంచి లెటర్ కాబట్టి నా రిక్వెస్ట్ ఏమంటే S లెటర్ వాళ్ళందరూ కూడా పేర్లు చెక్ చేసుకొని మంచి నంబర్స్ లాగా పెట్టుకోగలిగి వాడుకోగలిగితే అద్భుతం.
Okay. ఓకే సార్, మరి ఎలా సంప్రదించాలి ఒకసారి మీ నెంబర్ కూడా చెప్తే స్క్రీన్ మీద చెప్తే మేము డైరెక్ట్గా, కానీ మీరు కూడా చెప్తే ఒకసారి వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది.
అలాగే అండి, అలాగే. సో ప్రోగ్రామ్ చూసే మన కైజర్ టీవీ ప్రేక్షకులందరూ కూడా మీ పేరులో బలం తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ స్క్రీన్లో ఉండే 4 నంబర్స్కి పెట్టచ్చు. అదేవిధంగా నా పర్సనల్ నంబర్ దయచేసి కాల్స్ చేయకండి. చాలామంది నైట్ 1కి 2 కూడా వాట్సాప్ కాల్స్ చేస్తున్నారు. 9951197198, 9951197198. అదేవిధంగా 9966000317, 9966000317. మీరు వాట్సాప్ చేసిన 24 అవర్స్ లోపల మీ పేరు బాగుందా లేదా, కరెక్షన్ అవసరం ఉందా లేదా, రాంగ్ నంబర్ ఉంటే ఏ నంబర్ ఉంది, దానివల్ల లైఫ్ ఎలా ఉంటుందో మీకు క్లియర్గా వాయిస్ ఇస్తాను. బాగలేని వాళ్ళు దయచేసి నా అపాయింట్మెంట్ తీసుకోండి. నా ఫ్యామిలీలో కొన్ని లక్షల మందిని మిమ్మల్ని క్లయింట్ లాగా చూడను, నా కుటుంబ సభ్యుల్లాగా భావించి మీరు డైరెక్ట్గా వచ్చినా ఆన్లైన్లో తీసుకున్న నా పక్కనే ఉన్నట్టు భావించి నా మొదటి క్లయింట్కి ఇచ్చినంత ఓపిగ్గా, భయంతో, జాగ్రత్తతో, ప్రేమతో మీకు మంచి నంబర్లు ఇస్తాను. ఎందుకంటే ఒక అక్షరం మార్పు మీ జీవితానికి ఇస్తుంది మంచి వెలుగు అండ్ విజయం. సో ఎందుకంటే నేను నంబర్స్ నమ్ముతాను అన్న.
Yeah.
ఈ నంబర్స్ ఒక లైఫ్లో ఒక లెటర్ మార్చాక నేను నా బంధువులు, అంటే లక్షలాది మంది బంధువులు, ఇప్పుడు నా క్లయింట్స్ బంధువులు ఎంత బాగున్నారంటే I'm feeling so happy for them.
Yeah. Okay sir, thank you sir, thank you so much.